కొందరు ఏం చేస్తారంటే ఫోన్లు పని చేసే వాళ్ళు కానీ, లేకపోతే డ్యూటీకి పోకపోయినా ఇంకోటైనా ఇంకోటైనా ఫోన్ లేపకపోవడం అనేది ఒక హ్యాబిట్గా పెట్టుకుంటారు. కానీ అట్లా ఎప్పుడు చేయకూడదు. ఫోన్ అనేది ఉన్నది ఎందుకు? అసలు తీసుకోకపోనుంటే అసలు అంటప్పుడు ఫోన్ తీసుకున్నప్పుడు అయితే ఏదో call వస్తుంది, లేపాలి. లేపకపోతే ఎట్లా? సరే, ఇప్పుడు భర్త డ్యూటీకి పోయిండు, భార్యను లేపాలి, భార్య ఏదో పనికి పోయింది, ఇంట్లో పిల్లలు లేపాలి. ఆ పిల్లలు లేపినా లేపకపోయినా ఈ తల్లిదండ్రులు ఏంటంటే ఏ ఫోన్ వచ్చి లేపినా తండ్రి చెప్తాడు, లేపుతాడు, డ్యూటీ నుంచి చేస్తాడు కావచ్చు, చిన్న దెబ్బ తాకవచ్చు, లేకపోతే మనం కూరగాయలు తేవాలన్నా లేకపోతే ఇంకేమైనా తేవాలని ఏదో ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ వస్తే దానికి రెస్పాన్స్ ఇవ్వాలి. ఒకవేళ వేరే వాళ్ళు ఫోన్ చేసిండ్రు అనుకో, సరే మనం ఏమైనా డబ్బులు ఇచ్చేది ఉందనుకో, వాళ్ళు ఫోన్ చేసినారు అనుకో, ఆయన లేడా వచ్చినాక చెప్తా అని చెప్పాలి. ఇలాంటివి చెప్పాలి. కానీ ఫోన్ లేపకపోవడం ఎత్తకపోవడం అనేది బ్యాడ్. అది అలాంటి పని ఎప్పుడు చేయకూడదు. ఎవ్వల ఫోన్ అన్నా కానీ లేపాలి, రెస్పాన్స్ ఇవ్వాలి. లేడు వచ్చినాక చెప్తాం, లేకపోతే వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది అనుకో, బాగున్నారా, ఇలాంటి రెస్పాన్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. కానీ నేను ఫోన్ లేపా, నాకెందుకు, ఆయన ఫోన్ కదా, ఇది ఈయన ఫోన్ కదా, అట్లా ఎప్పుడు ఉండకుండ్రి. ఎవల ఫోన్ అయినా సరే, బాబుది కానీ నాన్నది కానీ అయ్యది కానీ అవ్వది, ఎవ్వల ఫోన్ వచ్చినా సరే, ఎవల ఫోన్ ఇంట్లో ఉన్నా సరే లేపుండ్రి. లేపి ఛార్జింగ్ పెట్టి బయటికి పోయిండు, ఉంటున్నాడు, ఉంటే ఫోన్ వచ్చిందా అని చెప్పండి. లేపకపోవడం అనేది కరెక్ట్ కాదు. ఎవరి ఫోన్ వచ్చినా లేపండి, లేపి రెస్పాన్స్ ఇవ్వండి. రెస్పాన్స్ ఇస్తే మనకు కూడా అక్కడ డీటెయిల్స్ ఏంటో మనకు తెలిసిపోతాయి. అది మంచా చెడా, లేకపోతే పండగ రమ్మనరా పొమ్మనా తెలిసిపోతాయి. కాబట్టి ఎవరైనా ఈ కాంచి ఫోన్ లేకుండ్రి, ఫోన్ చేసి లేపితే అన్ని విధాలా మంచి జరుగుతుంది. ధన్యవాదాలు.